మాసం కార్తీక మాసం. అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నది స్నానాలకు, అలాగే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ కార్తీక మాసంలో శివుడిని ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజలు చేయలేనివారు ఏమి చెయ్యాలి, కార్తీక సోమవారం పూజా విధానం, నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపదానం ఎలా చెయ్యాలి, నదీ స్నానాలు, ఉపవాసాల ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ చెయ్యండి. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి అందులేని సంపదలు సిద్ధిస్తాయి. అయితే ప్రతిరోజూ దీపారాధన చెయ్యలేనివారు ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి తిథుల్లో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుందని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో శివుడిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శివునికి ప్రీతికరమైన నీలం రంగు శంఖపుష్పాలు, జిల్లేడు పువ్వులు, అలాగే నందివర్ధన పువ్వులతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించి ఆవుపాలతో అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అలా అని ప్రతిరోజూ ఉపవాసం చెయ్యకూడదు. ప్రతి కార్తీక సోమవారం భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి ఉపవాసముంటే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కటిక ఉపవాసముండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరించి ఉపవాసముండవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత శివాలయంలో దీపాలు వెలిగిస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడిన తేదీని కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఉపవాసముంటే కోటి సోమవారాలు కోసన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెల రోజులు తులసికోటను తప్పనిసరిగా పూజించాలి. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు లభిస్తుంది. కాబట్టి తులసికోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికోటకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం వరించి మీ ఇంటి సంపదలు రెట్టింపవుతాయి.
మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు జన్మించింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా deeparadhan చెయ్యాలి. ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టైశ్వర్యం కలిసొస్తుంది. కార్తీక మాసంలో చేసే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి లభిస్తుందట. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే ఈ సంవత్సరమంతా శివుడిని పూజించినందుకు, మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు అంటే నవంబర్ 5వ తేదీన ప్రతి ఒక్కరూ పుణ్యనదిలో స్నానం చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించాలి. శివాలయంలో కాని తులసికోటలో కాని ఉసిరి దీపాన్ని వెలిగించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఇక కార్తీకమాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి మీ పూజగది ముందు కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ కార్తీకమాసం నెల రోజులు విభూది పట్టు ధరించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి ఈ 3 రోజులు అత్యంత పవిత్రమైనది. ఈ 3 రోజులు శివలింగానికి అభిషేకం చేసి సూర్యుని పూజించాలి. అలాగే తులసికోటలో నెయ్యి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీమహావిష్ణువు యోగానిద్ర గురించి మేల్కొంటాడు. నవంబర్ 1వ తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున శివుడిని పూజించి విష్ణుదేవాలయాలకు వెళితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం నిర్వహిస్తారు. ఉసిరి కొమ్మను పెట్టి తులసికోటను పూజించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయాలకు వెళ్లి శివుడిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతులతో కలిసి ముక్కోటి దేవతలు కలిసి శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివాలయంలో శివుడిని దర్శించుకుని ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ప్రతిరోజూ deeparadhan చేసేవారు ఉల్లిపాయలు, వెల్లుల్లి అలాగే ముల్లంగి దుంపను తినకూడదు. శివునికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. అయితే మనలో చాలామంది నందిచేలో తమ కోరికలను చెప్పుకొని నందికొమ్ముల మధ్య నుండి సూర్యుని దర్శించుకుంటారు. విశేషంగా కార్తీక మాసంలో నంది చెవిలో మీరు కోరికలను చెప్పి శివుడిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం.
సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే మాత్రం 1000 అశ్వమేధ త్యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఉదయం దీపారాధన చేయలేనివారు సాయంత్రం సమయంలో మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణం ఉన్నా లేదా కార్తీక పురాణం చదివినా అత్యంత పుణ్యఫలితం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. దీపాన్ని నారికేల దీపమని అంటారు. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు శివుడికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి 3 గళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే నారికేల దీపమని అంటారు. ఈ దీపాన్ని నేరుగా నిలబెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యంపైన కొబ్బరి దీపాన్ని వెలిగించి శివుడిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చెయ్యాలి. ఈ నెలలో దీపదానం చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దీపదానం ఎలా చెయ్యాలంటే బియ్యపిండిలో పాలు కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకోండి. ఈ దీపానికి కుంకుమ బొట్టు పెట్టి ఆవునెయ్యి పోసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఈ దీపంతో పాటే స్వయంపాకం దానంగా ఇచ్చి దక్షిణ సమర్పించి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ నెలలో చేసే దానధర్మాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు పేదలకు ఆహారాన్ని దానం చేయండి. వస్త్రదానం చేయడం ద్వారా తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివుడిని పూజించి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.